నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతిక్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పిడుగురాళ్ల పట్టణంలో ప్రాజెక్టు కార్యాలయం వద్ద పనిచేయని ఫోన్లు మాకొద్దు, కొత్త 5G సిమ్తో ట్యాబులు ఇవ్వాలని కోరుతూ సిఐటి ఆధ్వర్యంలో అందరి ఫోన్లను సిడిపో గారికి అందజేశారు. ఈ సందర్భంగా సిఐటి మండల కార్యదర్శి తెలకపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ అంగన్వాడీలు గత 4-5 సంవత్సరాలుగా 2G phone ఇవ్వడం వలన ఫోన్లో రకరకాల యాపిల్ చేయడం వల్ల సర్వర్ ప్రాబ్లం వలన ఇబ్బందులు పడుతున్నారని, పనిచేయని పాత ఫోన్లు మార్చి కొత్త ఫోన్లు ఇవ్వాలని అనేక సార్లు ప్రభుత్వానికి విన్నవించుకున్నా ప్రభుత్వం పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్న తరుణంలో ఈ రోజు పనిచేయని ఫోన్లు మాకొద్దు, 5G ట్యాబులు ఇవ్వాలని కోరుతూ అన్ని ఫోన్లను ఆఫీసులో అందజేయడం జరిగింది. అదేవిధంగా అన్ని యాప్లు కలిపి ఒకే యాప్గా ఉంచాలని, రాజకీయ వేధింపులు ఆపాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, గత ప్రభుత్వంలో 42 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీని వెంటనే అమలు చేయాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని తదితరుల డిమాండ్లను వెంటనే అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు షేక్ హజ్రా మరియు డి శాంతమణి, అంగన్వాడీ నాయకులు శివరంజని, బుజ్జి, వెంకటరామ, కవిత, రామలక్ష్మి, వెంకటరమణ, సుజాత, సరస్వతి, పద్మ, అరుణ, జయకుమారి, మంగమ్మ, ఆసియా బేగం తదితరులు పాల్గొన్నారు.
పిడుగురాళ్ల ప్రాజెక్ట్ నుంచి అంగన్వాడీ టీచర్గా నేను, నా పేరు శాంతమణి, నేను మాట్లాడుతున్నాను. మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, ఈ ఫోన్లు పనిచేయట్లేదు, 2G ఫోన్లు కాబట్టి పనిచేయట్లేదు. కొత్త కొత్త ట్యాబ్లు 5Gతో కూడిన కొత్త ట్యాబ్లు ఇవ్వమన్నాము. అన్ని యాప్లు కలిపి ఒకటే యాప్ చేస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. 42 రోజుల సమ్మె ఏ రోజైతే జరిగిందో మా టెంట్ల దగ్గరకు వచ్చి ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ వాగ్దానం చేసింది, మేము అన్ని యాప్లు కలిసి ఒకటే యాప్ చేస్తామని చెప్పేసి వాగ్దానం చేసింది. ఒక్క యాప్ కాదు కదా, ఇంకో యాప్ అదనంగా తీసుకొచ్చే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ వర్క్ మేము చేయలేదని చెప్పేసి ఇప్పుడు ఇచ్చిన ఫోన్లు 2G ఫోన్ని వెనక్కి ఇచ్చేస్తున్నాము. 5G నెట్వర్క్తో కూడిన ట్యాబుల్ని ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ని అడుగుతున్నాము. అయితే ఇప్పుడు మేము ధర్నా చేస్తా ఉంటుంటే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే, మేము ఈ నెలాఖరికల్లా ఫోన్లు ఇస్తాం కదా, మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కాదు, మేము సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాం, ఈ ఫోన్లు పనిచేయటం లేదు, అన్ని యాప్లు కలిసి ఒకటే యాప్ ఇవ్వమన్నాం. అన్ని యాప్లు కలిసి అప్పుడు ఊరిక హాజరేస్తే అయిపోయేది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి 6 to 3 వాళ్ళకి, గర్భవతులకి, బాలింతలకి అందరికి కూడా ఫేస్ యాప్ తీయాల్సి వస్తుంది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్కి ఒక భద్రత అనేది లేదు.
ఏ ప్రభుత్వం వచ్చినా కానీ రాజకీయంగా బాగా వేధిస్తూ ఉన్నారు. ఒక భద్రత అనేది లేదు కాబట్టి మాకు గ్రాడ్యుటీ అమలు చేయమంటే ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసిన తర్వాత ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, నువ్వు మానుకో, మా వాళ్ళకి మేము ఉద్యోగం ఇచ్చుకోవాలంటే ఇదేమన్నా ఇంట్లో ప్లేటా లేకపోతే ఇంట్లో వస్తువా తీసేసుకొని ఇంకో వస్తువు కొనుక్కొచ్చుకుంటాం అనుకోవటానికి? అది కరెక్ట్ కాదు. ఈ గవర్నమెంట్ని ఎక్కడైనా రాజకీయ అంగన్వాడీలపై రాజకీయ వేధింపులు ఆపాలి. మరి సంక్షేమ పథకాలు ఇప్పటి వరకు కూడా ఏ అంగన్వాడీ టీచర్కి అమలు కావటం లేదు. ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్కి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. మీరు చెప్పారు భర్త లేని వాళ్ళకి ఉద్యోగం ఫస్ట్ ప్రయారిటీ అన్నారు. కానీ భర్త లేని వాళ్ళకి ఎవరికి కూడా భర్త లేని ఒక ఆడ మనిషి 11,500 రూపాయల జీతంతో కుటుంబాన్ని ఎలా పోషించగలదని గవర్నమెంట్ ఆలోచించాలని అడుగుతున్నాం మేము. 11,500 రూపాయలతోటి కుటుంబాన్ని ఎలా పోషించే ఒక అంగన్వాడీ టీచరు? సరే, గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటున్నారు కానీ గవర్నమెంట్ వాళ్ళతో పాటు ఇచ్చే జీతాలు మాకు కూడా ఇవ్వండి, మేము అడగం సంక్షేమ పథకాలు. అది ఇవ్వక ఇది ఇవ్వక అంగన్వాడీలు మానసికంగా ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం ఎక్కడైనా అంగన్వాడీని గుర్తించండి, మా మానసిక వేదన తీసివేయండి. ఆ మానసికంగా మేము ఎంతో చాలా మంది అనారోగ్యానికి గురి అయ్యారు. బీపీలు షుగర్లు వచ్చినాయి ఈ వర్క్ వచ్చిన తర్వాత. కాబట్టి ఈ బీపీలు షుగర్ నుంచి మమ్మల్ని పైకి తీసేసి మాకు మంచి కొత్త ఫోన్లు ఇవ్వాలి, 5G ఫోన్లు ఇవ్వాలి. అంగన్వాడీల బాధను అర్థం చేసుకోండి. మేము ఈ రోజు కొత్తగా మీకు చెప్పడం లేదు, సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాం. మా బాధను మీరు అర్థం చేసుకోలేదు, మా సమస్యని ఎక్కడా కూడా మీరు మాట్లాడట్లేదు. కాబట్టి ఈ రోజు మళ్ళీ మేము రోడ్డు ఎక్కాము. ఆఫీసులో మీరు ఇచ్చిన ఫోన్లు మేము తిరిగిస్తున్నాము.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.